Hello friends, welcome back to my channel Ragini's Ruchulu. మీరు ఎప్పుడైనా కుంపట్లో వంట చేశారా అండి? ఈ కుంపటి చూసారా ఎలా ఉందో? ఇది మా అత్తగారిదండి. మా అత్తగారు చిన్నప్పుడు కుంపటి అంట చాలా భద్రంగా దాచారు. ఇప్పటికీ పనికొస్తుందండి ఈ కుంపటి. దీనిపైన వండే ప్రతి వంట చాలా టేస్టీగా ఉంటుందండి. నేనైతే మా ఊరు వెళ్ళినప్పుడు మా అమ్మమ్మ గారు కట్టె పొయ్యిలతో చేసేవారండి. ఇలా ఈ కుంపటి మీద పుల్లలు పెట్టి చేయడం చూశాను, కానీ నేను ఇలా కొబ్బరి చిప్పలతో చూడలేదు. ఇదే ఫస్ట్ టైం అండి.
మీకు ఇలా
అలాగే తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఫస్ట్ అయితే పిడత తీసుకుని అందులో కడిగిన కందిపప్పు వేసి నీళ్ళు పోసుకుని ఉడకబెట్టుకోవాలండి. కొద్దిగా ఉడికాక మెంతాకులు
కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టొమాటో ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకుని చక్కగా కలుపుకోవాలి. అవి కొంచెం మెత్తగా ఉడికిపోవాలండి పూర్తిగా. ఇప్పుడు కొంచెం చింతపండు పేస్ట్ వేసుకోవాలి. అలాగే సాల్ట్, కారం కూడా వేసుకోవాలి. పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక ఇంకొంతసేపు మగ్గిస్తే చక్కగా మగ్గిపోతుందండి. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసుకోవాలి ఫైనల్గా. అది కూడా ఒక 2 మినిట్స్ ఉంచితే చాలు, పూర్తిగా ఉడికిపోయిందండి పప్పు అనేది. ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు క్లారిటీ కనిపిస్తుందండి కుంపటి చూసారా? ఇప్పుడు తాలింపు కోసం అని చెప్పి ఆయిల్ వేడి చేసుకుని అందులో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ రెబ్బలు, ఎండుమిర్చి రెబ్బలు, కరివేపాకు, ఇంగువ, కొత్తిమీర కూడా వేసేసుకుని చక్కగా పోపు పెట్టుకోవాలండి. ఫైనల్గా ఈ పోపుని ఆ పప్పులో కలిపేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా ఉండే పిడతలో పప్పు, అది కూడా కుంపట్లో చేసింది. చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు ట్రై చేయండి. అదుర్స్ అంతే. Thank you for watching my videos.